హాయ్, హలో, నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు? సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ ఈరోజు కూడా హెల్దీ రెసిపీతో మీ ముందుకు వచ్చాను. నేను మీ Jyotsna. Welcome to my channel housewife kitchen creatives easy recipes అండి. ఈరోజు కూడా హెల్దీ ఈజీ రెసిపీతో మేము ముందుకు వచ్చానండి. dondakaya Kura చేయబోతున్నా. ఫ్రై చేస్తారు దొండకాయ, గ్రేవీ కర్రీ చేస్తారు, పప్పులో వేస్తారు. కానీ ఈ కర్రీ కూర అండి, ముద్ద కూర చేయబోతున్నాం. ఈ కర్రీ చపాతీలో కానీ, రైస్లోకి కానీ, పూరీలోకి కానీ అద్భుతంగా ఉంటుంది. చాలా హెల్దీ అండి. ఇలా చేసుకోవడం వల్ల పోషకాలు కూడా పోకుండా ఉంటాయి. అన్ని పోషక విలువలు మనకు లభిస్తాయండి. డైజెషన్ ప్రాబ్లం ఉండదు, ఈజీ డైజెషన్. మనం రోజు హెల్దీగా తినడమే మంచిది. ఎప్పుడో ఒకసారి స్పెషల్స్ బెటర్. రోజైతే ఇలా హెల్దీ రెసిపీసే ట్రై చేయండి. నేనైతే మేమైతే ఎక్కువ ఇట్లాంటివే తింటామండి. అవే మీకు చూపిస్తున్నాను చూడండి. ఇదిగో ఒక హాఫ్ కేజీ దొండకాయలు తీసుకొని చిన్న ముక్కలు కట్ చేశాను. మధ్యలోకి హాఫ్ చేసిన తర్వాత ఇలా కొంచెం సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మరి ఇట్లా సన్నగా కాకుండా కొంచెం లావుగా ఉండాలండి. కొంచెం స్లాంట్గా కట్ చేసుకోవాలి. ఈ కర్రీకి అయితే కూర చేసేటప్పుడు అక్కడక్కడ మనము ఎర్ర దొండకాయలు ఉంటాయి కదండి, కొంచెం పండిపోయిన దొండకాయలు, అవి వాటితో కూడా చేసుకోవచ్చు. ఇక అవి కూడా వేసేసాను. మనకు పండిన దొండకాయతో కూడా కమ్మటి రుచి వస్తుంది ఈ కర్రీకి. మార్కెట్ నుండి కూరగాయలు తెచ్చిన తర్వాత రెండు రోజులకు మూడు రోజులకు వండుతూ ఉంటాము. దొండకాయలు పండిపోతే ఏం చేయాలో అర్థం కాదు. అటువంటప్పుడు గ్రేవీ కర్రీ కానీ, మసాలా కర్రీ కానీ, పప్పులో వేయడం కానీ, ఇలా చేయడం, ఈ కర్రీ కూర చేయడం కానీ, తర్వాత పచ్చడి నూరుకున్న పర్లే అండి, కూరగాయలు మాత్రం వేస్ట్ కానివ్వద్దు. కాబట్టి ఈరోజు నేను ఈ రెసిపీ చూపిస్తున్నా, తప్పకుండా ట్రై చేయండి. బ్యాచిలర్స్, కొత్తగా చే నేర్చుకునే వాళ్ళు ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చండి. పెద్ద ఇబ్బంది లేకుండా, కష్టం లేకుండా కుక్కర్లో చేసేద్దాం ఈరోజు. నేనైతే కుక్కర్ తీసుకొని స్టవ్ ఆన్ చేశాను. ఇది త్రీ లీటర్స్ కుక్కర్ అండి. మీడియం ఫ్లేమ్లో పెట్టాను స్టవ్ అయితే. ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేద్దాం. దొండకాయలో ఆయిల్ ఎక్కువ పట్టదు. నూనె మంచిగా వేడి కావాలండి, కొంచెం టైం పడుతుంది. ఎందుకంటే కుక్కర్ మందంగా ఉంటుంది కాబట్టి వేడవడానికి కొంచెం టైం పడుతుందండి. నూనె వేడైందండి. కొన్ని ఆవాలు, కొంచెం జీలకర్ర, కొంచెం శనగపప్పు వేసుకోవాలి తాలింపులో.
ఈ కర్రీలో ఆవాలు జీలకర్ర ఎక్కువ వేస్తే వెగటు కొడుతుందండి. కొంచెం లైట్గా వేయండి కానీ ఎక్కువ ఆవాలు జీలకర్ర వేయకండి. ఆవాలు జీలకర్ర అన్నిట్లో టేస్ట్ నివ్వవు, కర్రీ కొన్నిసార్లు చేదైపోతుంది. కాబట్టి కొన్ని కర్రీస్కి మనం కొన్నే వేసుకోవాలండి. శనగపప్పు మాత్రం మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి, గుప్పడి వేసుకున్నా పర్లేదు, బాగానే ఉంటది. ఆవాలు జీలకర్ర తాలింపు చిట్పట్లాడుతూ ఉంది. ఒక రెండు చిన్న సైజు ఉల్లిపాయలు, కొంచెం కరివేపాకు, ఒక పచ్చిమిర్చి, ఇవన్నీ చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నా అండి. ఇవి ఇందులో వేసేద్దాం. నేనైతే స్టవ్ కొంచెం తగ్గిస్తున్నా. మళ్ళీ పెంచానండి, స్టవ్ పెంచాను. ఈ స్టవ్ అనేది మనము ఫ్లేమ్ ని తగ్గిస్తూ పెంచుతూ చేయాల్సి ఉంటది. పాత్రలు చిన్నవి తీసుకున్నప్పుడు ఫ్లేమ్ ఆ బేస్ మందం వచ్చేలాగానే పెట్టుకోవాలండి. కింద బేస్ ఎంత ఉంటే అంత మందం వచ్చేలాగానే పెట్టాలి. మనం ఫుల్ గా పెట్టామనుకోండి గిన్నె మొత్తం మాడుతుంది, ఫ్లేమ్ అంతా ఎక్కువ వచ్చేసి గ్యాస్ వేస్ట్ అవుతుందండి. గ్యాస్ కూడా పొదుపుగా వాడుకోవాలి అంటే గిన్నె సైజ్ ఎంత ఉందో బేస్, ఆ బేస్ మందమే ఫ్లేమ్ వచ్చేలాగా పెట్టాలి. చూడండి లైట్ గా ఉల్లిపాయలు మగ్గాయి. తప్పకుండా ఇందులో మెంతాకు మాత్రం వేయండి, మెంతితోటే టేస్ట్. ఈ పచ్చి మెంతి లేకపోతే కసూరి మెంతి వాడండి, కానీ మెంతాకు బేబీ మెంతి వేస్తే చాలా బాగుంటది. ఆనియన్ కొంచెం మగ్గగానే మెంతాకు వేసుకోవాలి. మెంతాకు అయితే చిన్న కుండీలలో కూడా మనం ఇంట్లో పెంచుకోవచ్చండి చక్కగా. ఈ మెంతి మంచి స్మెల్ వచ్చే వరకు తాలింపు వేపుకోవాలండి. వేగిన వాసన వస్తుంది కదా, అలా వేగే వరకు తాలింపు వేపుకోవాలి. కొత్తగా చేస్తున్న వాళ్ళకి చిన్న చిట్కా అండి, మెంతాకు వేయగానే చిట్పట్లాడుతుంది, పైకి నూనె చిత్తుతుంది. జాగ్రత్తగా చూసి చేయండి. చూడండి ఎట్లా చిట్పట్లాడుతుందో మెంతాకు. మెంతి కూడా వేగిందండి. ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాం. ఇదే టైంలో పచ్చి ధనియాల పొడి వన్ టీ స్పూన్ అండి. కారం కూడా ఇప్పుడే వేసేసుకుందాం, ఎందుకంటే కర్రీకి మంచి కలర్ వస్తుంది, టేస్ట్ బాగుంటుందండి. ఇందులో వేసేటువంటిది ఇంకొకటి పసుపు.
ఇవన్నీ కమ్మటి వాసన వచ్చేంత వరకు వేపుకోవాలండి. చక్కగా తాలింపు వేగింది, అన్నీ వేగాయండి మసాలాలన్నీ. ఇప్పుడు మనం ఇందులో తరిగి పెట్టుకున్నటువంటి దొండకాయలు వేద్దాం. ఇప్పుడు ఇది మీడియం టు హై ఫ్లేమ్ లో పెట్టి ఫ్రై చేయాలండి. మనకు కుక్కర్ చిన్నగా ఉంది కాబట్టి నేను మీడియం ఫ్లేమ్ లో పెట్టాను. కొంచెం సేపు వేగాలి దొండకాయలు. మనం వేసిన మసాలాలన్నీ దొండకాయలకు పట్టుకొని కొంచెం డ్రైగా అయ్యేంత వరకు వేపుకోవాలండి. చూడండి, డ్రైగా అవుతుంది, నూనె సపరేట్ అవుతుందండి. ఎస్, ఈ టైంలో ఒక రెండు చిన్న టమాటాలు చిన్న ముక్కలు కట్ చేసి వేసుకుందాం. ఈ టైంలోనే సాల్ట్ వేసుకోవాలండి. రుచికి సరిపడా సాల్ట్ వేయండి. నేనైతే ముప్పావు టీ స్పూన్ వేసాను. మీరు తినేదాన్ని బట్టి ఉప్పులు, కారాలు, మసాలాలు అడ్జస్ట్ చేసి వేసుకోండి. మా ఇంట్లో మేము చాలా తక్కువ కారం తింటాం, అందుకే కొంచెమే వేస్తాను నేను ఎప్పుడు వేసినా. చూడండి, టమాటా వేయగానే తడి అనేది స్టార్ట్ అయిపోయింది. సాల్ట్ వేసాము మనము, టమాటా వేసాము. టమాటా వేసిన తర్వాత టమాటాకు వేడి తగిలేంత వరకు మనము కొంచెం హైలోనే పెట్టి వేడి చేయాలండి. ఇలా వేడి అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వాటర్ వేసుకోవాలి. చూడండి, కొన్ని వేస్తున్నాను, ఎక్కువ వేయద్దండి, కొన్ని వాటర్ వేసాను. చూడండి, ఇది కొన్ని వేసాను. ఇప్పుడు కుక్కర్కి మూత పెట్టేసి చక్కగా త్రీ విజిల్స్ పెట్టుకుందామండి మీడియం ఫ్లేమ్లో. టూ అయినా సరిపోతాయి, త్రీ అయితే పర్ఫెక్ట్గా ఉడుకుతుందండి. త్రీ విజిల్స్ వచ్చి వెయిట్ దిగిన తర్వాత చూద్దాం. ఈ ప్రెషర్ అంతా పోయిన తర్వాత అండి, మీ కుక్కర్ని బట్టి పెట్టండి. కొన్ని కుక్కర్లలో మనం విజిల్స్ ఎక్కువైతే పేస్ట్ అయిపోతుంది, కూరగాయలు కాబట్టి. ఒకవేళ పప్పు మీకు త్రీ విజిల్స్కి పప్పు అయ్యేది ఉంటే ఇవి మాత్రం టూ విజిల్స్ పెట్టుకోండి. చూడండి, వెయిట్ అంతా దిగింది. నేనైతే త్రీ విజిల్స్ పెట్టానండి.
కర్రీ చూడండి ఎంత బాగా అయిందో. ఇదిగో చూసారా? కొంచెం స్టవ్ ఆన్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి ఇది వేడి కాగానే ఆయిల్ మొత్తం బయటకు వచ్చేస్తుందండి. ఇదిగో చూడండి, దొండకాయలో మనం వేసిన నూనె అంతా బయటకు వచ్చేస్తుంది. చూసారా? ఒక్క రెండు నిమిషాలు మనం ఇలా వదిలేసామనుకోండి, కొంచెం ఒకవేళ వాటర్ ఎక్కువైనా కూడా ఇలా వదిలేస్తే దగ్గరకు వచ్చేస్తుందండి కర్రీ. ఆరోగ్యానికి మంచిదండి ఇలా వండుకొని తినడం, డైజెషన్ ప్రాబ్లం ఉండదు. ఎప్పుడో ఒకసారి డీప్ ఫ్రైస్ చేసుకుంటే బెటర్, కానీ ఎక్కువ ఇలా ముద్ద కూరలు చేసుకుని తింటేనే చాలా మంచిదండి హెల్త్కి. స్టవ్ కూడా ఆఫ్ చేస్తున్నా. చూసారు కదా, simple recipe, simple and easy healthy recipe అండి. మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో, ఈ రెసిపీ ఎలా అనిపించింది ఏంటి అనేది తప్పకుండా కామెంట్ చేయండి. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి. నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్రీవియస్ వీడియోస్ చూడండి. ఈ వీడియో కూడా పూర్తిగా ఫాలో అయినందుకు చాలా thanks అండి. ప్రీవియస్ వీడియోస్ చూసి నచ్చితే బాగున్నాయి అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి అందులో ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడు నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుందండి. చివరి వరకు చూసినందుకు thank you so much. మరి ఒక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దామండి.